జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం. 2026వ సంవత్సరం ఫిబ్రవరి మాసం గోచార పరిస్థితులు మరియు గవ్వ ప్రశ్నని క్రోడీకరించుకుని మేషరాశి వారి యొక్క రాశి ఫలాన్ని మనం తెలుసుకుందాం. శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమ. వచ్చినటువంటి ఫలితం 5, బుధుడికి సంబంధించినటువంటి ఫలితం. అది చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపార సంబంధమైనటువంటి అంశాల పట్ల పురోగవృద్ధి లభించేటువంటి అవకాశం ఉంది. కానీ మీరు చేస్తున్నటువంటి వ్యాపార సంబంధమైనటువంటి అంశాల్లో భాగస్వామ్య వ్యక్తులతో మాత్రం జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. కొన్ని సందర్భాల్లో నమ్మి విశ్వసించినటువంటి వ్యక్తులే మనకు చట్టపరమైనటువంటి అంశాలకు సంబంధించినటువంటి విషయంలో కొన్ని ఇబ్బందుల్ని, పై అధికారులకు సంబంధించినటువంటి విషయంలో కొన్ని ఇబ్బందుల్ని కలగజేసేటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. జీవితంలో ఉన్నతమైనటువంటి స్థితిగతులకు వెళుతూ ఉన్నటువంటి సందర్భంలో సర్వసాధారణంగా తీవ్రమైనటువంటి నరఘోష, నరదిష్టి, నరపీడను మనం ఎదుర్కొంటూ ఉంటాం. కానీ మీ విషయంలో మీ నుండి మేలు పొందినటువంటి వ్యక్తులు కానీ, మీ నుండి విడిపోయినటువంటి వ్యక్తులు కానీ, మీ పాత జీవితానికి సంబంధించిన మిత్రులు మళ్ళీ మీ వైభవాన్ని చూసి ఇబ్బంది పెట్టాలన్నటువంటి ఆలోచనలు మీ మానసికమైనటువంటి సంఘర్షణకి కారణమయ్యేటువంటి అవకాశం ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా మేషరాశి జాతకుల యొక్క జీవన గమనంలో ఆదాయ మార్గాలు పెరిగేటువంటి అవకాశం ఉంది. చేస్తున్నటువంటి వృత్తి, ఉద్యోగం, వ్యాపార సంబంధమైనటువంటి అంశాలే కాదు, కొత్త మార్గం ద్వారా ఆదాయ మార్గాల్ని పెంచుకునేటువంటి ప్రయత్నం తప్పకుండా చేస్తారు. అయితే కొంతమంది రహస్యమైనటువంటి మిత్రులు, ఆ రహస్యమైనటువంటి మిత్రులతో మీకున్నటువంటి సంభాషణ కుటుంబ విషయంలో మాత్రం కొంచెం ఇబ్బంది కలిగించేటువంటి అవకాశం ఉంది. వైవాహిక జీవితానికి సంబంధించినటువంటి భార్యాభర్తల బంధంలో కూడా కొన్ని మానసికమైనటువంటి సంఘర్షణలు వచ్చే అవకాశం ఉంది.
మీరు ఇష్టపడ్డటువంటి వ్యక్తులు కానీ, రహస్యమైనటువంటి వ్యక్తులతో మీరు చేసుకున్న ఒప్పందాలు అవ్వచ్చు, వారితో సంభాషించే సంభాషణలు మీ కుటుంబ జీవితంలో అలజడి రేపే అవకాశం ఉంది. కాబట్టి రహస్యమైనటువంటి మిత్రుల పట్ల తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. కుటుంబపరమైనటువంటి అంశాలకు సంబంధించి మీ కుటుంబంలో యజమాని లేదా తండ్రి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి యొక్క ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల జాగ్రత్త, దీర్ఘకాలికంగా ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు కొన్ని మరింత ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉండేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. సంతానపరమైనటువంటి పరిస్థితులు బాగున్నాయి. సంతానం ఉన్నతమైనటువంటి స్థితిగతుల్లోకి వెళ్ళగలుగుతారు. వాళ్లకు సంబంధించినటువంటి ఉన్నతమైనటువంటి విద్య, ఉద్యోగం, భవిష్యత్తుకు సంబంధించినటువంటి అంశాలు సానుకూలవంతమయ్యేటువంటి అవకాశం ఉంది. ఎంతో కాలంగా చిక్కుముడిగా ఉన్నటువంటి కొన్ని రకాలైనటువంటి ప్రశ్నలు, ఎంతో కాలంగా అధిగమించలేనటువంటి సమస్యల్ని మిత్ర సహాయం చేత మీరు అధిగమించేటువంటి ప్రయత్నం చేస్తారు. ఒక స్త్రీ లేదా సన్నిహితమైనటువంటి మిత్రుల ద్వారా మీ దైనందిన జీవితంలో ఒక ముఖ్యమైనటువంటి నిర్ణయాన్ని తీసుకునేటువంటి అవకాశం కూడా కనబడుతూ ఉంది. ఎంతో కాలంగా దూరంగా ఉన్నటువంటి పాత మిత్రులు అవ్వచ్చు, మీ నుండి దూరమైనటువంటి ఒక స్త్రీ మళ్ళీ మీకు దగ్గరవ్వటం, లేదా ప్రపంచం మొత్తానికి కూడా రహస్యంగా ఉన్నటువంటి ఒక ముఖ్యమైనటువంటి అంశాన్ని బహిర్గతం అవ్వటం సానుకూలవంతమైనటువంటి పరిస్థితులకు కారణమయ్యేటువంటి అవకాశం ఉంది. కొంతమంది వ్యక్తులు ఉద్దేశపూర్వకమైనటువంటి చర్యల వల్ల మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం, మానసికమైనటువంటి సంఘర్షణకు కారణమవుతూ ఉన్నటువంటి పరిస్థితుల నుండి ఆనందం కలిగించేటువంటి సంఘటనలు ఉంటాయి. కొంతమంది వ్యక్తులతో దీర్ఘకాలికంగా ఉన్నటువంటి తగవుల్ని లేదా ఉన్నటువంటి సమస్యల్ని పూర్తి స్థాయిలో పరిష్కారం పలకడంతో పాటు కొంతమంది వ్యక్తులకి శాశ్వతంగా వీడ్కోలు పలికేటువంటి ప్రయత్నాలు కూడా మీరు చేస్తూ ఉంటారు. వృత్తి, ఉద్యోగం, వ్యాపార సంబంధమైనటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో సానుకూలవంతమయ్యేటువంటి అవకాశం ఉంది. ఒకటి కంటే ఎక్కువ మార్గంలో ఆదాయ వనరుల్ని సమీకరించుకోవడానికి మీరు చేసేటువంటి ప్రయత్నాలు కూడా సఫలీకృతం అవుతూ ఉంటాయి. అయితే తీక్షణమైనటువంటి ఏలినాటి శని ప్రభావం వల్ల వాహన సంబంధమైనటువంటి అంశాల్లో సెల్ఫ్ డ్రైవింగ్ చేస్తున్నటువంటి వాళ్ళు తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. మరోవైపు చేయని పొరపాటు కూడా సంజాయిషి ఇచ్చుకోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. పోలీస్ స్టేషన్లు అవ్వచ్చు, చట్టపరమైనటువంటి అంశాలు అవ్వచ్చు, న్యాయ సంబంధమైనటువంటి అంశాలు మీకు సంబంధం లేకపోయినా మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని పలకరిస్తూ మీ అసహనానికి కారణమయ్యేటువంటి అవకాశం కనబడుతూ ఉంది. రాజకీయ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి పదవీ యోగం కలుగుతుంది. వివాహం కానటువంటి స్త్రీ పురుషులకి అనుకూలవంతమైనటువంటి కాలం. నిరుద్యోగులు కాస్త కష్టపడితే తీక్షణమైనటువంటి ఏకాగ్రత చేత సానుకూలవంతమైనటువంటి ఫలితాలు పొందగలిగినటువంటి పరిస్థితులు కూడా కనబడుతూ ఉన్నాయి. అనుకూలవంతమైనటువంటి గ్రహగతులు అవ్వచ్చు, గోచారవశాత్తు ఉన్నటువంటి పరిస్థితులు అవ్వచ్చు, గవ్వ ప్రశ్నను అనుసరించినటువంటి ఫలితాలు మేషరాశి జాతకుల యొక్క జీవన గమనంలో మిశ్రమమైనటువంటి ఫలితాలు కనపడుతున్నప్పటికీ సానుకూలవంతమైనటువంటి స్థితిగతులే ఉన్నాయి. అనుకూలవంతంగానే ఉండేటువంటి అవకాశం ఉంది. మరిన్ని సానుకూలవంతమైనటువంటి ఫలితాలు పొందడానికి గాను ఒక పంచముఖి రుద్రాక్షని, మహాకాలభైరవరక్షని మెళ్ళో ధరింప చేసుకోవటం వల్ల ఈ ఏలినాటి శనిలో కూడా అద్వితీయమైనటువంటి ఫలితాలు మీరు పొందేటువంటి అవకాశం ఉంది. మంగళవారం పూట మీ సమీప ప్రాంగణంలోని శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆలయ ప్రాంగణానికి వెళ్ళి స్వామివారి యొక్క ఆలయంలో ఎరుపు రంగులోని పుష్పాలని లేదా దానిమ్మ పళ్ళని గనక స్వామివారికి నివేదన చేయటం వల్ల తీక్షణమైనటువంటి ఇబ్బందులు, చట్టపరమైనటువంటి అంశాలు, న్యాయపరమైనటువంటి పరిస్థితులన్నీ కూడా మీకు సానుకూలవంతమయ్యేటువంటి అవకాశం ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా మేషరాశి జాతకుల యొక్క జీవన గమనంలో 2026వ సంవత్సరం ఫిబ్రవరి మాసం భావోద్వేగాలను గనక నియంత్రించుకోగలిగితే సానుకూలవంతమవుతుంది. కొంతమంది రహస్యమైనటువంటి మిత్రులు వాళ్ళు బహిర్గతం అవ్వటం వల్ల కొన్ని సమస్యలు పరిష్కారం అవ్వచ్చు, మళ్ళీ కొత్త సమస్యలు పుట్టుకొచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి రహస్యమైనటువంటి మిత్రుల పట్ల, భావోద్వేగపూరితమైనటువంటి కొన్ని రకాలైనటువంటి అంశాల పట్ల అతిగా స్పందించడం మానుకుంటే యోగదాయకమైనటువంటి అనుకూలవంతమైనటువంటి ఫలితాలని తప్పకుండా పొందేటువంటి అవకాశం కనబడుతూ ఉంది.